హలో అందరికీ, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు కూడా చాలా బాగున్నారని కోరుకుంటూ మరొక వీడియోతో మీ ముందుకు వచ్చిన ఫ్రెండ్స్. అదేంటిదంటే ఎండు రొయ్యల సూప్ అండి. నా స్టైల్లో ఎలా చేసుకుంటానో చూపించబోతున్నాను. కడాయిలో కొన్ని ఎండు రొయ్యలు వేసుకొని స్మెల్ పోయేంత వరకు వేపుకుందాం ఫ్రెండ్స్. మీరు చేసుకునేలా కాకుండా ఒకసారి నాలాగా ట్రై చేయండి ఫ్రెండ్స్, నచ్చినట్లయితే. ఓకేనా ఫ్రెండ్స్? వేగిపోయినాయి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు కడాయిలో కర్రీ కోసము ఆయిల్ వేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా? దాంట్లో 1 టేబుల్ స్పూను ఆవాలు వేసుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా? కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకుందాము. వాటిని ఫ్రై అవ్వనివ్వాలి కొద్దిసేపు, పచ్చివాసన పోయేంత వరకు ఫ్రెండ్స్. అలా ఇలా కలుపుకుందాము ఒకసారి. మధ్యతరగతి వాళ్ళు ఎలా చేసుకుంటారో నేను అలానే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మేము కూడా మధ్యతరగతి ఫ్రెండ్స్, ఓకేనా? అందుకే సింపుల్గా ఉంటుంది. నేను చేసే రెసిపీస్ అయితే చాలా టేస్టీగా కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నాలాగా నచ్చినట్లయితే మీరు కూడా మీలా కాకుండా ఒకసారి నాలా కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఆనియన్స్ని కూడా వేసేసుకొని కలుపుకుందాం ఫ్రెండ్స్. వాటిని కూడా పచ్చివాసన పోయే వరకు దూరగా వేపుకుందాం ఫ్రెండ్స్. కొంచెం తొందరగా మగ్గడానికి కొంచెం ఉప్పు వేసుకుందాం. నేనైతే గల్లుప్పు వాడతాను ఫ్రెండ్స్, మీరే ఉప్పు వాడతారో అది వేసేసుకోండి. నేనైతే గల్లుప్పు వాడతాను, అది వేసుకొని ఫ్రై చేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్. దాన్ని కూడా అలా ఇలా ఒకసారి కలిపేసుకుందాము. కలిపేసుకున్న తర్వాత దాన్ని కూడా కొద్దిసేపు మగ్గనిద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? సాల్ట్ వేసుకుంటే తొందరగా ఫ్రై అవుతాయి. ఏ కర్రీలో అయినా మనం కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉప్పు వేసుకుంటే ఇంకా తొందరగా మగ్గుతాయి ఫ్రెండ్స్, ఓకేనా? చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్, సింపుల్గా, ఓకేనా? ఒకసారి ఇలా ట్రై చేయండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం, దాన్ని కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై అవ్వనిద్దాం అలా ఇలా, ఓకేనా? ఫ్రై అయిపోయినా మనం ముందుగా వేయించి పెట్టుకున్న రొయ్యలను నీటిలో కడిగి వేసేసుకుందాం. దాంట్లో ఒకసారి వేసేసుకుందాం ఫ్రెండ్స్. వేసేసిన మొత్తం అయితే వాటిని తలలు లేకుండా తీసేసి వాటర్లో వేసి నేనైతే కడిగి వేసేసుకున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అలానే చేయండి, ఓకేనా? వాటిని కూడా ఒకసారి కలుపుకుందాం. కలిపిన తర్వాత వాటిని కూడా ఒక 5 నిమిషాల పాటు గోలనివ్వద్దాం, అదే ఫ్రై అవ్వనిద్దామండి, ఓకేనా? ఫ్రై అయిన తర్వాత మనం చింతపండు రసం నానబెట్టుకొని వేసుకోవాలని నేను ముందుగానే చింతపండు రసం నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. కొంచెం చిల్లీ పౌడర్ వేసుకుందాము, ఓకేనా? 1 టేబుల్ స్పూన్ వేసానండి నేను. మీరు స్పైసీకి తగ్గ వేసుకొని కలుపుకోండి. నేనైతే 1 టేబుల్ స్పూన్ వేసాను, ఓకేనా ఫ్రెండ్స్? పచ్చిమిర్చి వేసాను కాబట్టి 1 టేబుల్ స్పూన్ వేసుకొని ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా వేసేసుకుందాం ఫ్రెండ్స్.
సూపును కూడా అలా ఒకసారి అంతా ఒకసారి కలుపుకుందాం ఫ్రెండ్స్. ఉప్పు నేను ముందే వేసుకున్నా కాబట్టి ఇప్పుడు ఏం అవసరం లేదు. ఒకవేళ తక్కువ ఉంటే తర్వాత వేసుకోవచ్చు కర్రీలో, ఓకేనా. దాన్ని కూడా మసలనిద్దాము. దాంట్లో మరుగుతూ ఉంటే ధనియా పౌడర్ వేసేసుకుందాం ఫ్రెండ్స్. నేనైతే ధనియా పౌడర్ వేసుకున్నా టేస్ట్ కోసం. సింపుల్ అంటే సింపుల్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. అలా మరుగుతుంది. నాకైతే దాన్ని చూస్తే నోరూరిపోతుంది ఫ్రెండ్స్. మీకు కూడా నోరూరుతుందా? మరి ఎందుకు ఆలస్యం, ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. దగ్గర పడుతుంది కర్రీ అయితే. నేనైతే హైలో పెట్టి కర్రీని అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్, ఓకేనా. లాస్ట్లోకి వచ్చింది. మనమైతే కొత్తిమీర వేసేసుకుందాం ఫ్రెండ్స్. గార్నిష్ కోసం కొత్తిమీర వేసేసి దింపేసుకోవడమే ఒక 5 నిమిషాల తర్వాత, ఓకేనా ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే మీరు ఒకసారి ట్రై చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఓకేనా. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఓకేనా ఫ్రెండ్స్, కర్రీ అయితే అయిపోయింది. Subscribe my channel. Thank you watching for.